సంవిత్ నిరసన రెండు. పశువులు పది మందొకటై గుసగుసలాడుచును గంగ గడచిన వెనుకన్ కృషితోడ గూడిలెక్కిడి విసుగుచు పదో వాడు లేక వెదకుచుందువూరా దశముడు లేక బితుకు జెందెవూరా పసినిగాడొకడొచ్చి దశముడు నీవనుచు పసినిగాడొకడొచ్చి దశముడు నీవనుచు విసరి కొరడా వేయ దశముడై నిలచేవు దశముడే దుఃఖంబు పొందును దశముడే నుప్పొంగు దెలసిన దశముడే దుఃఖంబు సుఖమునకు వశము చెందిన పసజడును గదా వెదకు జుందువూరా దశముడు లేక బితుకు చెందెవూరా.
పశువులు పది మందొకటై గుసగుసలాడుచును గంగ గడచిన వెనుకన్ కృషితోడగూడి లెక్కిడి విసుగుసు పదో వాడు లేక వెదుకుచుందువోరా. దశముడు లేక బితుకు చెందెవోరా. ప్యసినిగాడొకడొచ్చి దశముడు నీవనుచు విసరి కొరడా వేయ దశమూడై నెల చేవు దశముడే దుఃఖంబు పొందును దశముడే ను పొంగు తెలిసిన దశముడే దుఃఖంబు సుఖముకు వశము చెందిన పసజడును గదా వెదకుచుందువోరా. దశముడు లేక బితుక చెందెవోరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారి విరచితంపైన మహాద్వైత కేసరి యందు సంవిత్ నిరసనలో ఈరోజు మనం రెండవ మిత్ర కందార్థం. నాయన శిష్య, లెక్క సరిగా తెలియక తిక్క మాటలు మాట్లాడుతున్నావయ్యా. నీ లెక్క నీకు సరిగా అవగాహనకు రావటం లేదు. ఎలా అంటే, పశువులు పది మందొకటై గుసగుసలాడుచును గంగ గడచిన వెనుకను. పశువులు పది మంది ఒకటై అంటున్నారు. ఇక్కడ పశువులు అని ఎందుకన్నారంటే, ఈ జ్ఞానాజ్ఞాన భ్రాంతిలో మిళితమై వారిని వారు ఎరగలేక ఎరిగే వారు వేరే అనేటువంటి భావంతో ఉన్నారయ్యా. వాళ్ళు పది మంది ఒకటి అనేటువంటి విషయం అర్థం కాక విడివిడిగా లెక్కలు వేసుకుంటూ ఉన్నారు. ఎలా అంటే శిష్య, ఆ లెక్కించేవాడు ఎవరా అనే విషయం వాడికి కాని రావట్లేదు. లెక్కించేవాడే మిగిలినటువంటి పది మందిలో తొమ్మిది మందిని అయితే లెక్కిస్తున్నాడు, కానీ వాడిని వాడు లెక్కించటం లేదు. వాడి సూత్రాన్ని వాడు తెలుసుకోలేకున్నాడు, వాడి నిజ విధానం తెలుసుకోలేకున్నాడు. వాడు చూస్తున్నాడు మిగిలినటువంటి వారిని. ఎవరిని చూస్తున్నాడు? చూపుల్లో ఉన్న రెంటిని చూస్తున్నాడు, కర్ణములలో ఉన్న రెంటిని చూస్తున్నాడు, ఆగ్రానించే రెంటిని చూస్తున్నాడు, వాక్రూపమైన దానిని చూస్తున్నాడు, ఆనంద రూపమైనటువంటి దానిని చూస్తున్నాడు, విసర్జించే దానిని చూస్తున్నాడు. ఈ ఎన్నిటిలో చేరి చేస్తూ ఉన్నది వాడే. అయితే వాడు తనను తాను మర్చిపోయాడు. అలా గుసగుసలాడుచును గంగ గడచిన వెనుక ఆ పశువులు అయినటువంటి పశు సమానులైనటువంటి జ్ఞానాజ్ఞాన మార్గములలో సంచరించేటువంటి వారు గంగలో మునిగి దాటారు, గంగను వీడారు. నిరంతరం ఈ గంగనాగోళలోనే ఉన్నది, ఆ గంగలోనే ఉన్నది ఉంటూ ఆ ప్రవాహం, ఏ ప్రవాహం? ధ్వని అనబడేటువంటి ప్రవాహం, దాని ద్వారా కలిగినటువంటిదే ఆ ప్రణవాక్షరమైనటువంటి ప్రవా ప్రవాహంలోనే కృషితోడగూడి లెక్కిడి విసుగుసు పదో వాడు లేక వెదకుచుందువురా, దశముడు లేక బితుకు చెందెవురా. లెక్కేస్తూనే ఉన్నారు. నేను వచ్చినప్పటి నుంచి కూడా ఈ లెక్క తేలలేదు. దీనికి ఎన్నో వేదములు, ఎన్నో ఉపనిషత్తులు, ఎన్నో భాష్యములు రాశారు. అవి రాసేవాడే లెక్కించేవాడనే విషయం తెలియక కృషి కృషితోడ కూడి లెక్కిడి ఎంతో కృషి చేశారు. విసుగు చెందుతూ ఉన్నారు. ఈ దేనికని పదో వాడు లేక వెతుకుచుండునురా, ఈ లెక్కించేవాడే నేనని, అదే మూలము లేని గుర్తిరిగే శరీరమని, అదే రాకపోకలకు కారణమైన వస్తువని లెక్కబెట్టే నేర్పు తెలియక లెక్కిస్తూనే ఉన్నారు. దశముడు లేక బితుకు జందెవురా. వాడు కాని రావటం లేదాడు, వాడు సర్వసాక్షి, వాడు బితుకుపడిపోతూ ఉన్నావు. పసిని గాడొకాడొచ్చి దశముడు నీవనుచు విసరి కొరడా వేయ దశముడై నిలచేవు. పసినిగాడు ఒకడొచ్చి, ఎవరు పసినిగాడు? గోవులు కాచేటువంటి కాపరి. మనకెవరు రావాలి? శిష్యుల పాలించేటువంటి కాపరి అయిన గురుదేవులు రావాలి. లేకపోతే ఆ పదోవాడు మన కానరాడు. నేనే పదోవాడై నేనెలా చూడగలను పదోవాడిని? వీలు కాదు కదా. దీనికోసమే గురుదయ కావాలి, గురు కరుణ కావాలి. గురు కరుణ ఉంటేనే దశముడైన నన్ను నాకు చూపించి నేను ఎలా లేకుండా పోతాను అనే విషయాన్ని తెలియజేస్తారు. ఈ పదోవాడు తొమ్మిది మందిని లెక్కేయగలడు, కానీ తన లెక్క తను సరిచూసుకోలేడు.
విసిరి కొరడా వేయా. విసిరి ఏ వేశాడు? కొరడా దెబ్బేశాడు. ఆ కొరడా దెబ్బే నిన్ను నీకు దర్శింపచేసేటువంటి హస్తమస్తక సంయోగమైనటువంటి సూచన. అప్పుడు దశముడై నిలుస్తున్నావు నీవు. కళ్ళలో ఉన్న నిన్ను కళ్ళకు చూపినట్లయితే తెలుస్తున్నది నీ రూపం. దశముడే దుఃఖంబు పొందును, దశముడే నుప్పొంగు తెలిసిన, దశముడే దుఃఖంబు సుఖమును వశము చెందిన పసచెడును కనా. పస అంటే ఏంది? సారం. ఆ చాతుర్యం ఏదైతే ఉన్నదో, ఆ జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే చెడిపోతుంది. ఈ దశముడే దుఃఖాన్ని పొందుతూ ఉన్నాడు, షడూర్ములు పొందుతూ ఉన్నది. ఈ జనన మరణములు, ఆకలి దప్పికలు, శోక మోహములు పొందుతున్నది ఈ దశముడే, ఈ పదోవాడే. ఈ పదోవాడే ఉప్పొంగుతూ ఉన్నాడు. నేను శాశ్వతం అంటూ ఉన్నాడు, నేను బ్రహ్మనంటూ ఉన్నాడు ఈ పదోవాడు. ఈ దశముడే దుఃఖంబు సుఖమును, వేరేవాడు కాదు, దుఃఖము వేరేది కాదు, ఆ పదోవాడే. సుఖము ఆ పదోవాడే. ఎవరా పదేవాడు? గుర్తు, గుర్తెరిగేటువంటి చైతన్యము, గుర్తెరిగేటువంటి ఈ మూలము లేనిది ఏదైతే ఉన్నదో వాడే పదోవాడు. వాడి లెక్క తెలియాలి, వాడు కలలాంటి వాడు అని నిజ గురుదేవునికే తెలియాలి. అదే సుఖమునకు దశముడే దుఃఖంబు సుఖముకు వశము చెందిన పసజడును కదా. దానికి వశము చెందాడంటే ఆ తన చాతుర్యం ఏమవుతుంది? లేనిదవుతుంది అని మనకు దుర్గానంద పంచదశి స్వాముల వారు సంవిత్ నిరసన గావిస్తూ ఉన్నారు. తర్వాత మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.